షిరిడీలో మొదట వేప చెట్టు కింద వేదాంతిలా గోచరమై ఆ తర్వాత తన విరాట్ స్వరూపాన్ని విశ్వవ్యాపితం చేశాడు. ఆ అమృత దయామయుడైన సాయి స్వరూపం Mutyalampadu సాయి మందిరంలో దేదీప్యమానంగా భాసిల్లుతోంది. ఒకే మూలపీఠంపై రెండు సాయినాథుడి విగ్రహాలు పూజలందుకోవడం ఈ మందిరంలోని ప్రత్యేకత.
Mutyalampadu సాయి మందిరంలో దివ్యావతారుడైన సాయినాథుడు సుందర సురుచిర చిన్మయ రూపుడై యోగి పుంగవునిలా గోచరమవుతాడు.
కరుణించినావయ్యా, జన్మ జన్మాల పుణ్యాల పంటల్లే నిన్ను దర్శించినామయ్యా, మేము తరించినామయ్యా. మా పాపాల తొలగించు దీపాల నీవే వెలిగించినావయ్యా, మమ్ము కరుణించి
ఒకే పీఠంపై సాయినాథుని రెండు విగ్రహాలుండడం ఇక్కడి విశేషం.
దర్శించినామయ్యా, మేము తరించినామయ్యా.
పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో చందోలు రాఘవ నారాయణ శాస్త్రి తయారు చేసిన ఆకర్షణ యంత్రంతో Saibaba చిన్న విగ్రహ ప్రతిష్టాపన ఇక్కడ జరిగింది.
పసిపాప మనసున్న ప్రతి మనిషిలోనూ పరమాత్ముడున్నాడని, వాడు పరిశుద్ధుడవుతాడని.
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో అనగా పది సంవత్సరాల అనంతరం ఇదే విగ్రహానికి వెనుక వైపున Saibaba పెద్ద విగ్రహాన్ని ప్రతిష్ఠించారు.
వాసనలు వేరైన వర్ణాలు ఎన్నైనా పూలన్నీ ఒకటంటివి, నిన్ను పూజించ
ఇలా సాయినాథుని రెండు ప్రతిమలు సాయి అందించిన శ్రద్ధ, సహనం అనే జంట సూత్రాలకు ప్రతీకలుగా భాసిల్లుతున్నాయి.
మా పాపాల తొలగించు దీపాల.
రజ.